Hi, hello everybody, welcome back to our channel. Friends, ఈరోజు మన ఛానల్లో ఒక నోరు ఊరించే మటన్ గ్రేవీ కర్రీ అయితే చేస్తున్నాను. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టాను. ప్యాన్ వేడెక్కిన తర్వాత ఆయిల్ పోసాను. ఆయిల్లో దాల్చిన చెక్క వేసాను, 4 లవంగాలు వేసాను. అలానే బిర్యానీ ఆకు, టేస్ట్ ఫ్లేవర్ కోసమని బిర్యానీ ఆకు వేసాను. చాలా పెద్ద ఆకు ఉంది కదా, అందుకని 2 ముక్కలు అయితే చూసి చేసి వేసేసాను. పక్కన స్టవ్ వెలిగించి రైస్ కూడా పెట్టేసుకున్నాను. రెండు ఒకసారి అయిపోతాయి కదా అని. నా వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నేను చేసే ఈ గ్రేవీ కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. ఒక పెద్ద ఉల్లిపాయ అయితే కట్ చేశాను, మీడియం సైజ్ టమాటాలు 2 కట్ చేశాను. చూడండి, మసాలా దినుసులు అయితే వేగినాయి కదా, ఉల్లిపాయలు వేసాను. ఉల్లిపాయలు అయితే వేపుకుందాం కొద్దిసేపు. దీన్ని ఆయిల్ అంతా కలిసేలాగా కలుపుకుని ఇప్పుడు దీని మీద మూత పెట్టుకుందాం. ఒక రెండే రెండు నిమిషాలు ఉల్లిపాయలు మగ్గుతాయి. రెండే రెండు నిమిషాలు ఉల్లిపాయలు మగ్గేంత వరకు మూత పెట్టేసుకుందాం. మూత పెట్టుకున్నాం కదండి, కొంచెం సిమ్ముల్లో పెట్టుకుందాము. ఈలోగా మనం దీంట్లోకి మసాలా రెడీ చేసుకుందాం. ఏమీ లేదండి, మసాలాకి అల్లము, అలాగే కొద్దిగా జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలానే నాలుగైదు వెల్లుల్లిపాయ రెబ్బలు, అంతే, ఇంకేమీ అవసరం లేదు. ఒక 4 జీడిపప్పు పలుకులు అయితే వేస్తున్నాను, కొంచెం టేస్టీ కోసం. టేస్ట్ ఉంటుంది, అలానే గ్రేవీ కూడా వస్తుందండి మనకి, మంచిగా గ్రేవీ వస్తుంది. ఇప్పుడు చూసేద్దాం, మిక్స్ అయిపోయింది చూడండి. కలరు జీడిపప్పు కోసం కలర్ అలా కనిపిస్తుంది. దాన్ని పక్కన పెట్టుకుందాం. ఉల్లిపాయలు అయితే మగ్గినాయండి, ఉల్లిపాయలు మగ్గిపోయినాయి చక్కగా. ఒక్కసారి మళ్ళీ ఇంకొక నిమిషం అయితే మూత పెట్టుకుందాము. ఈ పక్కన రైస్ అయితే పొంగుతుంది, తర్వాత చూద్దాము. రైస్ పొంగిపోతుంది, మూత తీసి చూద్దాం. రైస్ అయితే పొంగొచ్చిందండి, రైస్ లాస్ట్కి వచ్చేసింది. ఇంకా మనకి ఇది మనం చేయాల్సిన అవసరం లేదు. దీనికైతే సిమ్ముల్లో పెట్టేస్తాను. సిమ్ముల్లో పెట్టేసి మూత పెట్టేసి 15 నిమిషాలు అలా వదిలేస్తే రైస్ దాని అంతటా అది అయిపోతుంది. మనం ఇంకా రైస్ని ఏం చూసుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ మనం ఎమ్మీ ఎమ్మీగా చాలా టేస్టీగా మటన్ కర్రీకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు దీని మీద మూత పెట్టాం కదా, అదే రైస్ అయిపోతుంది. చాలు. చూడండి, హాఫ్ కేజీ మటన్ అండి, హాఫ్ కేజీ మటన్ తీసుకొచ్చారు. దీన్ని అయితే నేను 3 టైమ్స్ వాష్ చేశాను శుభ్రంగా. 3 టైమ్స్ వాష్ చేసి బౌల్లో వేసి పక్కనైతే పెట్టుకున్నాను హాఫ్ కేజీ మటన్కి. ఇప్పుడు ఉల్లిపాయలు ఎంతవరకు వచ్చినాయో చూద్దాం.
ఓ ఇప్పుడు ఉల్లిపాయలు మగ్గిపోయినాయండి. ఇది వేగడం కోసం కళ్ళుప్పు వేస్తున్నాను నేను లైట్గా. కళ్ళుప్పు యాక్చువల్లీ నేను మ్యాక్సిమం అయితే నేను చేపల కూరలోకి వాడతాను, కొంచెం టేస్ట్ వస్తుంది కదా అని చెప్పేసి దీంట్లో కొద్దిగా కళ్ళుప్పు వేసాను. ఉల్లిపాయలు కూడా గమ్మున వేగుతాయని. ఉల్లిపాయలు బాగా వేగిపోయినాయి. ఇప్పుడైతే నేను కట్ చేసుకున్నాం కదా 2 టమాటోలు, ఆ టమాటోలు అయితే వేస్తాను. మీడియం సైజ్ టమాటోలు అయితే 2 వేసాను కట్ చేసి. చూడండి, దీని మీద కూడా ఒకసారి మూత పెట్టుకుందాము. ఆల్రెడీ ఏగుతున్నాయి కదా, రెండే రెండు నిమిషాలు మూత పెట్టుకుని ఉంచితే కనుక టమాటోలు కూడా గమ్మున మగ్గిపోతాయి. మగ్గిపోతే మనకి మంచి గ్రేవీ అయితే రెడీ అవుతుంది. మూత పెట్టేద్దాం. ఓకే, అయిపోయిందండి. 2 నిమిషాలు అయిపోయింది. చూడండి, టమాటోలు కూడా బాగా మగ్గిపోయినాయి, ఉల్లిపాయల్లో కలిసిపోయింది కదా. ఇప్పుడు దీంట్లో మనం మసాలా తయారు చేసుకున్నాం కదా, ఆ మసాలా వేస్తే గ్రేవీ అవుతుందన్నమాట. చూపిస్తాను చూడండి. మసాలా అంటే ఏం వేయలేదు, చూసారు కదా మీరు. అల్లము, వెల్లుల్లిపాయ, జీలకర్ర, 4 జీడిపప్పు పలుకులు అంతే. చూడండి, ఇప్పుడు ఇది పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఇలా దీన్ని కలిపితే మొత్తం పచ్చివాసన అంతా పోతుంది. మొత్తం గ్రేవీ ఇప్పుడే రెడీ అయిపోతుంది. మనకి కర్రీలోకి మంచి గ్రేవీ అయితే ఇప్పుడు రెడీ అయిపోతుంది. మసాలా వేసాం కదా, మంచి స్మెల్ అయితే వస్తుంది. పచ్చివాసన పోయేదాకా 2-3 నిమిషాలు తిప్పితే సరిపోతుంది. అయిపోయిందండి. ఇప్పుడు మటన్ అయితే వేసేస్తున్నాను. చూడండి, మటన్ వేసాను కదా, ఈ మటన్ కూడా కలిపేద్దాము. ఇప్పుడు కలిపేసి కొద్దిసేపు ఒక నిమిషం అటు ఇటు తిప్పి మూత పెట్టేద్దాం. ఎందుకంటే మటన్లో ఏమైనా వాటర్ లాంటిది ఏమైనా ఉంటే కనుక వచ్చేస్తుంది, నీరు లేకుండా ఉంటుంది కదా. కొంచెం ఎక్కువసేపు మగ్గిస్తే తొందరగా ఉడికిపోతుంది. కొంతమంది తొందరగా ఉడకదని చెప్పి కుక్కర్లో వేస్తారు. కుక్కర్లో కూడా వేయాల్సిన అవసరం లేకుండా నేను చేస్తున్నాను. చూడండి, మీడియంలో పెట్టాను. మూత పెట్టేసి మనకి పక్కన రైస్ అయితే అయిపోయిందండి. రైస్ అయితే అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. స్టవ్ అయితే ఆఫ్ చేసి పక్కన పెట్టేశాను. చూడండి, మటను కింద మటన్కి ఉన్న వాటర్ వచ్చేసిందండి. చూడండి, మటను కలర్ కూడా చేంజ్ అయింది కదా. దీన్ని ఒక్కసారి గరిటెతో అటు ఇటు మళ్ళీ ఒకసారి కలయిదిప్పితే అటు ఒకసారి కలిపి మళ్ళీ ఇంకొక 2 నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకుందాము. మూత పెట్టుకుంటే ఇంకా వాటర్ ఏమన్నా ఉంటే కనుక అప్పుడు మొత్తం వచ్చేస్తుంది అనమాట. ఓకే అండి, ఇది అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే 2 టేబుల్ స్పూన్ల కారం వేస్తున్నాను. 2 టేబుల్ స్పూన్ల కారం వేసాను కదా. ఇప్పుడు ధనియాల పౌడర్ వేయాలి. ధనియాల పౌడర్ వేద్దాము. ఎక్కడుంది ఇది? ధనియాల పౌడర్ 1 టేబుల్ స్పూన్ సరిపోతుంది ధనియాల పౌడరు.
1 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేద్దామండి. ఓకే, ఇప్పుడు సాల్ట్, ఉప్పు, పసుపు, కారం, ధనియాల పౌడరు. ఇందాక కొద్దిగా కళ్ళుప్పు వేసాం కదా, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే సరిపోతుంది కొద్దిగా. మరి మళ్ళీ కావాలంటే మనము కర్రీ అయిపోయిన తర్వాత టేస్ట్ చూసి ఉప్పు సరిపోయింది లేనిది చూసి మళ్ళీ కలుపుకుందాం. ఎక్కువైతే మనం కలుపు ఏం చేయలేం కదా, అందుకని తక్కువే వేసాను నేను. దీన్ని ఇప్పుడు అటు ఇటు కలిపేసి ఒక గ్లాస్ నీళ్ళు అయితే పోస్తాను. చూడండి, మంచి కలర్ అయితే కనిపిస్తుంది, చాలా మంచి కలర్ కనిపిస్తుంది కదా. ఒక గ్లాసు నీళ్ళేనండి, ముక్కలు ములిగేంత వరకు ఒకే ఒక గ్లాసు. ఆ గ్లాసు కూడా నా దగ్గర పావు లీటర్ గ్లాస్ ఉంది. ఆ పావు లీటర్ గ్లాసుతో ఆ గ్లాసు నీళ్లు పోసాను ముక్కలు ములిగేంత వరకు. ముక్కలు ములిగినాయి కదా, కొంచెం పై పైకి కనిపిస్తున్నాయి చాలు. మరి ఎక్కువ వాటర్ వేస్తే అంత టేస్టీ ఉండదు, తక్కువ వాటర్ వేస్తేనే మనకు టేస్ట్గా ఉంటుంది కర్రీ. తక్కువ వేయాలి, అలాగే ముక్కలు ములగాలన్నమాట. చూడండి, ఇది గ్లాసు పావు లీటర్ గ్లాసు, దీంతోనే ఒక గ్లాసు వేసాను అనమాట. ఇప్పుడు మనం దీని మీద అయితే మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి ఒక 15 మినిట్స్, ఒక 15 నిమిషాలు అయితే మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి స్టవ్ వదిలేద్దాం. 15 నిమిషాల తర్వాత చూద్దాము రండి. 15 మినిట్స్ అయిపోయింది, కర్రీ అయిపోయిందండి, పూర్తిగా అయిపోయింది. మంచి స్మెల్ అయితే వస్తుంది, ఎమ్మి ఎమ్మిగా మంచి కలర్ఫుల్గా ఉంది. చాలా చూస్తుంటే నోరు ఊరుతుంది, తినాలనిపిస్తుంది, స్మెల్ వస్తుంది, అంత బాగా స్మెల్ వస్తుంది. చూడండి, గ్రేవీ కూడా చక్కగా వచ్చింది మనకి. జీడిపప్పు పలుకులు వేసాం కదా, మంచి గ్రేవీ వచ్చింది. నేను ఇందులో మసాలా దినుసులు కూడా ఏమీ వేయలేదు, మసాలా దినుసులు మాత్రమే వేసాను, మసాలాలు ఏమీ వేయలేదు. కర్రీ కొంచెం చప్పగా ఉందండి, అందుకనే కొద్దిగా లైట్గా వేసాను, ఉప్పు సరిపోతుంది. ఇప్పుడు మీరు ఈ టైంలోనే మీకు కావాలనుకుంటే కొత్తిమీర కూడా వేసుకోండి. కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. నా దగ్గర కొత్తిమీర అయితే లేదు, కొత్తిమీర నేను వేయట్లేదు, మీ దగ్గర ఉంటే వేసుకోండి. అయిపోయిందండి కర్రీ. దీన్ని ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. దీన్ని ఇప్పుడు మూత పెట్టి వేరే బౌల్లోకి అయితే సర్వ్ చేసేసుకుందాం. వేరే దాంట్లోకి తీసానండి. చూడండి, మంచి కలర్ కదా, చాలా బాగా కనిపిస్తుంది కలరు, చాలా టేస్ట్ కూడా ఉంటుంది, చాలా మంచిగా ఉంటుంది. ఓకే అండి, ఈరోజు మా ఇంట్లో సండే స్పెషల్ అయితే ఇది. మరి ఈరోజు సండే స్పెషల్ మీరేం చేస్తున్నారు? మటన్ గ్రేవీ కర్రీ చేయాలనుకుంటే ఈ విధంగా చేయండి. మసాలా దినుసులు తక్కువగా, చాలా టేస్టీగా, ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్.